హలో ఎవ్రీవన్ చాలామంది డిఎస్సికి సంబంధించి అప్డేట్స్ అడుగుతున్నారు సో దాని గురించి ఇవాళ వీడియోలు షేర్ చేసుకుంటారు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రీసెంట్గా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత డిఎస్సి గురించి గవర్నర్ తమిళసై ప్రకటన కూడా చేయడం జరిగింది మొత్తంగా ఒక ఆరు నెలలలో మనకి డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది అనేసి అయితే ఇక్కడ చాలామందికి ఉన్న డౌట్స్ ఏంటంటే ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ విద్యాశాఖ చూపించిన లెక్కల ప్రకారం పద్దెనిమిది వేలు ఓకే కానీ ఇప్పుడు గవర్నమెంట్ రిక్రూట్ చేసేది ఎంత అంటే తొమ్మిది వేల చిల్లర ఓకే దగ్గర దగ్గర పదివేలు అనుకోండి అయితే ఇప్పుడు ఈ వేకెన్సీ అన్నీ ఒకవేళ రిలీజ్ చేస్తే మరి మిగిలిన ఎనిమిది వేలు ఎప్పుడు వేస్తారు అంటే రెండో విడతలు వేస్తారు అనేసి గవర్నమెంట్ చెప్తుంది ఓకే కాకపోతే ఎస్జిటి నుంచి ఎస్ఏగా ప్రమోషన్ రావాలి అని చాలామంది ఉపాధ్యాయులు వెయిట్ చేస్తున్నారు ట్వంటీ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ కోసం వెయిట్ చేసేట వాళ్ళు ఉన్నారు అయితే ఇక్కడ ఏంటంటే అంటే వాళ్ళలో చాలా మందికి టెట్ లేదు ఎందుకంటే అప్పుడున్న నిబంధనల ప్రకారం టెట్ లేకపోయినా కూడా వాళ్ళు ఎస్జిటికి ఎలిజిబుల్ కాబట్టి వాళ్ళు చేశారు అప్పుడు ఎస్జిటికి సంబంధించిన ప్రమోషన్స్ ఇంకా జరగలేదు కూడా అయితే ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఈ ప్రమోషన్స్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఎన్సీటీఈ నిబంధనల ప్రకారం ఓకే నేషనల్ కౌన్సిల్ ఫర్ టీచర్ ఎడ్యుకేషన్ నిబంధనల ప్రకారం కంపల్సరీగా టెట్ క్వాలిఫై కావాలి మరి వీళ్ళకేమో టెట్ లేదు ఇక ఏంటిది అంటే దరఖాస్తులు పెట్టుకుంటున్నారు ఏంటి అంటే మరి మాకు టెట్ లేదు మాకేమన్నా ఇంటర్నల్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి ఇవ్వండి మా ప్రమోషన్స్ అని వాళ్ళ బాధ ఇప్పుడు స్టూడెంట్స్ పర్స్పెక్టివ్ ఏంటి అంటే మరి మీరు ఎట్లాగో వాళ్ళకి ప్రమోషన్స్ ఇస్తే చాలామంది స్కూల్ అసిస్టెంట్ అంటే ఇప్పుడు బీఎడ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీస్ వచ్చే అవకాశం ఉంటుంది అప్పుడు నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట సో ఇదొకటి నెక్స్ట్ ఏంటంటే ఈ స్టూడెంట్స్ అందరు కూడా ఎవరైతే నోటిఫికేషన్స్ కోసం వెయిట్ చేసేట వాళ్ళు ఏమైనా ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పుడు పద్దెనిమిది వేలు వేస్తే అయిపోతుంది కదా కొంచెం లేట్ అయినా సరే కానీ పద్దెనిమిది వేలు ఏకదాటికి ఒకటి ఒకటేసారి ఇస్తే బాగుంటుంది అనేసి చాలామంది అభిప్రాయం మరి మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కమెంట్ చేయండి ఇంకొకటి ఏంటంటే మరి ఇప్పుడు డిఎస్సి ఆరు నెలలు అంటాను టెట్టు పెడతారా పెట్టరా అనేది ఇంకొకటి కంపల్సరీగా టెట్టు పెడతారు అటు టీచర్స్కి టెట్టు కావాలి ఇటు స్టూడెంట్స్ ఎవరైతే ఇప్పుడు రీసెంట్గా బీఏడ్ కంప్లీట్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళకి కూడా టెట్ కావాలి కాబట్టి కంపల్సరీగా టెట్టు ఉంటుంది ఇక వేకెన్సీ అయితే గవర్నమెంట్ ఇప్పుడు పదివేలు వేకెన్సీ రిలీజ్ చేసి మళ్ళీ మరొక విడతలో ఎనిమిది వేల వేకెన్సీ అయితే రిలీజ్ చేస్తారు